సంక్రాంతి సంబరాలు మా ఇంట పొంగెను ఎన్నెన్నో సిరులు. సంక్రాంతి సంబరాలు మా ఇంట పొంగెను ఎన్నెన్నో సిరులు. భోగి పండుగ వేడుకలు బంధువులందరి కిలకిలలు. భోగి పండుగ వేడుకలు బంధువులందరి కిలకిలలు. సంక్రాంతి సంబరాలు మా ఇంట పొంగెను ఎన్నెన్నో సిరులు. సంక్రాంతి సంబరాలు మా ఇంట పొంగెను ఎన్నెన్నో సిరులు. ధాన్యపు రాసులు ఇల్లు చేరెను, చెరకు తోటలు వెళ్ళి విరిసెను. ధాన్యపు రాసులు ఇల్లు చేరెను, చెరకు తోటలు వెళ్ళి విరిసెను. బంతి పువ్వులు పలకరించెను, రేగి పళ్ళు పులకరించెను. బంతి పువ్వులు పలకరించెను, రేగి పళ్ళు పులకరించెను. సంక్రాంతి సంబరాలు మా ఇంట పొంగెను ఎన్నెన్నో సిరులు. భోగి పండుగ వేడుకలు బంధువులందరి కిలకిలలు. పల్లె పల్లెంతా ఎంతో మురిసెను, కన్న బిడ్డలతో కళకళలాడెను. పల్లె పల్లంతా ఎంతో మురిసెను, కన్న బిడ్డలతో కళకళలాడెను. పిండి వంటల ఘుమఘుమలు, నేతి అరిసెల తీపి రుచులు. పిండి వంటల ఘుమఘుమలు, నేతి అరిసెల తీపి రుచులు. సంక్రాంతి సంబరాలు మా ఇంట పొంగెను ఎన్నెన్నో సిరులు. భోగి పండుగ వేడుకలు బంధువులందరి కిలకిలలు. గంగిరెద్దుల హరిదాసులు, భోగి మంటల వెలుగు జిలుగులు. గంగిరెద్దుల హరిదాసులు, భోగి మంటల వెలుగు జిలుగులు. ఆవు పేడతో గొబ్బిళ్ళు, మనసే నిండిన ఆనందాలు. ఆవు పేడతో గొబ్బిళ్ళు, మనసే నిండిన ఆనందాలు. సంక్రాంతి సంబరాలు మా ఇంట పొంగెను ఎన్నెన్నో సిరులు. భోగి పండుగ వేడుకలు బంధువులందరి కిలకిలలు.
వాకిట మురిసిన రంగు ముగ్గులు, గాలిపటాల రెపరెపలు. వాకిట మురిసిన రంగు ముగ్గులు, గాలిపటాల రెపరెపలు. పిల్ల పాపల కేరింతలు, నిండు మనసుల హృదయాలు. పిల్ల పాపల కేరింతలు, నిండు మనసుల హృదయాలు. సంక్రాంతి సంబరాలు మా ఇంట పొంగెను ఎన్నెన్నో సిరులు. భోగి పండుగ వేడుకలు బంధువులందరి కిలకిలలు. సంక్రాంతి సంబరాలు మా ఇంట పొంగెను ఎన్నెన్నో సిరులు. భోగి పండుగ వేడుకలు బంధువులందరి కిలకిలలు, బంధువులందరి కిలకిలలు.